Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మనం ఒక కార్ని రోడ్ సైడ్ పార్క్ చేయడం, ఒక సెల్లార్లో పార్కింగ్ చేయడము, లేదంటే ఒక మంచి ప్లేస్లో పార్కింగ్ చేయడం అయితే చూస్తూ ఉంటాము. మనం ఒక మంచి ప్లేస్లో కార్ పార్కింగ్ చేస్తూ ఉంటాము. కానీ ఇలాంటి కార్ పార్కింగ్ మనం ఎక్కడ కూడా చూసుండము. అలాంటి కార్ పార్కింగే మనం అయితే ఇప్పుడు చూ చూడబోతున్నాము. అయితే ఒక కార్ పార్కింగ్ వచ్చేసి డైరెక్ట్ గోడ పైన కార్ అయితే పార్క్ చేయడం జరిగింది. అసలు ఇది ఎలా జరిగింది ఏంటి అని ఇంకా వివరాల్లోకి వెళ్తే మాత్రం, సో ఒక వ్యక్తి నిద్రమత్తులో డైరెక్ట్ గోడ పైకి అయితే ఎక్కించడం అయితే జరిగింది. నిద్రమత్తులో చాలా స్పీడ్గా వచ్చేసి డైరెక్ట్ ఒక ఇల్లు కాంపౌండ్ వాల్ ఏదైతే ఉంటుందో ఆ కాంపౌండ్ వాల్ మీదకి డైరెక్ట్ కార్ అయితే పార్క్ చేయడం జరిగింది. అంటే పార్కింగ్ అంటే డైరెక్ట్ ఇంకా అక్కడికి ఎక్కించడం అయితే జరిగింది. మరి అసలు ఇది ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, మరి ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు, ఇంతక వ్యక్తి ఎవరు అనే వివరాల్లోకి వెళ్తే ఒక్కసారి మనం ఆ కార్ పార్కింగ్ ఎలా చేశాడు ఏంటి అనేది ఒక్కసారి చూద్దాము. సో మనకి ఇక వివరాల్లోకి వెళ్తే ఇది వచ్చేసి మనకి నిద్రమత్తులో ఇంటి గోడ పైకి కారు ఎక్కించిన వ్యక్తి. సో ఇది వచ్చేసి మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలోని షంబీపూర్లో కారు బీభత్సం. సో ఇది వచ్చేసి మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలో అయితే ఇదైతే జరగడం అయితే జరిగింది. ఏదైతే షంబీపూర్లో, సో షంబీపూర్లో ఒక ఇల్లు కాంపౌండ్ వాల్ మీదకి అయితే డైరెక్ట్ ఎక్కించడం అయితే జరిగింది. ఇది నేను ప్లే కూడా చేసి చూపిస్తాను. సో కార్ను క్రేన్ సాయంతో దింపుతున్న ట్రాఫిక్ పోలీసులు వెంటనే అందుబాటులోకి ట్రాఫిక్ పోలీసులు అయితే వచ్చి దీన్ని అయితే కార్ని క్రేన్ సాయంతో అయితే దింపడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా సో ఒక్కసారి మరి ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. దీనికి వచ్చిన ఫన్నీ కామెంట్స్ కూడా చూద్దాము. కామెంట్స్ కూడా ఏ విధంగా చేశారు ఈ కార్ పార్కింగ్ అనేది ఒక్కసారి చూద్దాము. సో ఇది ఒక గోడ, డైరెక్ట్ అంత గోడ పైకి అసలు ఎలా ఎక్కించాడు ఏంటి అనేది కూడా ఒక్కసారి సీసీ కెమెరాల్లో అయితే చూసి దాన్ని కూడా ఆ ఫోటేజ్ని కూడా బయటకైతే తేనున్నారు. కార్కి అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు, పెద్ద డ్యామేజ్ అయితే ఎలాంటి డ్యామేజ్ కాలేదు. సో చూస్తున్నాం కదా, ఆ డైరెక్ట్ ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో ఇది వచ్చేసి గేట్, కాంపౌండ్ వాల్ మీదకి డైరెక్ట్ ఒక కార్ అయితే ఎక్కించడం జరిగింది. అంటే అత అక్కడ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడ వచ్చేసి మెయిన్ వే. సో చూసారు కదా, అంటే మనం కార్ పార్కింగ్ అనేది ఒక రోడ్ సైడ్ కానీ, ఒక సెల్లార్లో కానీ, ఒక గ్రౌండ్లో కానీ ఇలా అయితే మనం చూసాము. కానీ ఇలాంటి కార్ పార్కింగ్ అయితే మనం ఎక్కడ కూడా చూస్తున్నాము. అయితే డైరెక్ట్ అతను నిద్రమత్తులో ఆ కార్ పార్కింగ్ ఆ నిద్రమత్తులో కొంచెం కార్ స్కిడ్ అయ్యి అయితే ఆ గోడ పైకి అయితే ఎక్కడం జరిగింది. ఆ గోడ పైన ఎక్కిన తర్వాత అతనికి కొంచెం గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. అతన్ని వెంటనే ఆసుపత్రికి అయితే తరలించినట్టు ఇప్పుడైతే చికిత్స పొందుతున్నట్లయితే తెలుస్తుంది. బై సేఫ్ ఇంకా కార్లో అయితే ఎవరు లేనట్లు తెలుస్తుంది, డ్రైవర్తో పాటు ఇంకెవరైతే లేనట్టు తెలుస్తుంది. సో దీన్ని వెంటనే అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే అక్కడికి అందుబాటులోకి చేరుకొని అతన్ని అయితే ఆసుపత్రికి తరలించగా వెంటనే మళ్ళీ పోలీసులకి ఈ సమాచారం అందించగా సో పోలీసులు అక్కడికి చేరుకొని దుండిగల్ పరిధిలో ఉన్న ఎవరైతే పోలీసులు ఉంటారో అక్కడికి ట్రాఫిక్ పోలీసులు అదేవిధంగా పోలీస్ సిబ్బంది అక్కడికైతే చేరుకొని ఈ కార్ని అయితే తీయడం అయితే జరుగుతుంది క్రేన్ సాయంతో. ఇక మరి కార్కి వచ్చిన ఒకసారి కామెంట్స్, ఈ ఈ సంఘటనకు వచ్చిన ఏవైతే కామెంట్స్ ఉంటాయో ఆ కామెంట్స్ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే కనుక, ఇంకొంత కార్టర్ వేస్తే వాడే దింపేవాడుగా, అంటే ఇంకొంచెం తాగితే వాడే దింపేవాడుగా. సో ఈ మేమైతే మనం చూస్తూనే ఉంటాము, అక్కడ ఎలా పెట్టావురా జూలైలో, అక్కడ ఎలా పెట్టావురా, సో అది. సో ఈ మేము కూడా మనం అయితే చూసాము. Which brand is that, let me know. ఇది ఎయిత్ వండర్లా ఉంది, అక్కడ ఎలా పెట్టావు కారు అసలు, ఖచ్చితంగా వాడు సైనికై ఉంటాడు. At mass parking, innovative thinking, innovative thinking. మామా నువ్వేనా, నిద్రమత్త లేక ఇంకా ఏమైనా డ్రగ్స్ తీసుకున్నాడా ఆ రోడ్డు మీద కాకుండా డైరెక్ట్ వాల్ మీదనే పార్క్ చేయడానికి? ఇది మాత్రం నిజం. ఎందుకంటే అతను మరి నిద్రమత్తులోనే చేశాడా లేకపోతే తాగి చేశాడా, అంటే అతను నిజంగానే మైకం మత్తులో ఏమైనా ఉన్నాడు, మందు మత్తులో ఏమైనా ఉన్నాడా అనేది కూడా ఇప్పుడైతే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఇప్పటికే పోలీసులు అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చేయడం జరిగింది. అంటే మనకి ఓన్లీ నైట్ టైంలోనే డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది అయితే ఉంటుండే, కానీ ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది అయితే సో ట్వంటీ ఫోర్ అవర్స్ చేయడం జరిగింది. అంటే డే టైంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే నిర్వహిస్తున్నారు, డే టైంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే చెక్ చేస్తున్నారు. ఇది చాలా మందికి అయితే తెలియదు, బట్ చాలా మంది ఇప్పుడు ఇంకా పట్టుబడుతున్నారు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అయితే. సో ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చాలా డేంజర్. అది కూడా ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది కాబట్టి ఇంకా ఫైన్ కూడా పెంచినట్లయితే తెలుస్తుంది. ఇంతకుముందు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు టెన్ థౌజండ్కి పెంచినట్లు కూడా తెలుస్తుంది. So drunk and drive is very danger అని అయితే పోలీసులు కూడా చాలా పదే పదే చెప్తున్నారు కాబట్టి సో అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే చేయొద్దు. మరి ఇది నిజంగానే నిద్రమత్తులో చేశారా లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి చేశాడా అనేది కూడా ఇంకా విచారణలో అయితే కొనసాగనుంది. అంటే ఇంకా విచారణ అయితే చేస్తున్నారు ఆ వ్యక్తిని అయితే. సో అంటే పెద్ద కేసు కానప్పటికీ కూడా ఒక తుది అంటే సో మీరు అనుకోవచ్చు ఇది ఒక ఫన్నీగా ఉంది అనుకోవచ్చు, కానీ అక్కడ రోడ్డు పైన ఇంకెవరైనా ఉండుంటే ఆ సమయంలో వాళ్ళ పరిస్థితి ఏంటి, సో అది కూడా ఒకసారి గమనించాలి. బట్ ఇంకా బై ఛాన్స్ ఎవరికి కూడా ఏం కాలేదు, అతనికి కూడా ఏం కాలేదు, అతనైతే ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఆ కార్లో కూడా ఎవరు లేకపోవడం అండ్ అదేవిధంగా గోడకి కూడా అంత డ్యామేజ్ అయితే ఏం కాలేదు, కారుకు కూడా అంత డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు వివరాల్లోకి వెళ్తే మాత్రం ఈ కారు వచ్చేసి అయితే టాటా ఆల్ట్రోజ్. సో ఈ టాటా వచ్చి ఇది కారు వచ్చేసి అయితే టాటాకి సంబంధించిన టాటా కంపెనీకి సంబంధించిన కార్. సో ఇక మనం ఆల్రెడీ చాలాసార్లు చూస్తూ ఉంటాం టాటా కార్ అంటే ఎంత బ్రాండ్, ఎంత డి ఎక్కడ యాక్సిడెంట్ అయినా కానీ కార్కి మాత్రం ఏం కాదు అని చెప్పేసి అయితే చాలా యాడ్స్ చూస్తూ ఉంటాము. అండ్ చాలా యాక్సిడెంట్లో కూడా కార్ అయితే సేఫ్ ఉంటుంది అన్నట్లయితే మనం చూస్తాము. ఇందులో కూడా ఇది ఒక ఏ చిన్న ప్రమోషన్ కూడా అనుకోవచ్చు అనుకోండి. అంటే ఒక కార్ యాక్సిడెంట్లో ఈ టాటా కార్కి మాత్రం ఏం కాలేదు, అది కూడా మనము గమనించవచ్చు. సో ప్రస్తుతం ఇది వచ్చేసి అయితే మనకి మేడ్చల్ జిల్లా, ఇది వచ్చేసి అయితే మనకి మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలోని శంషాబాద్లో కార్ బీభత్సం. సో ఇది వచ్చేసి మనకి ఫైనల్గా చూసుకున్నట్లయితే కనుక మేడ్చల్ దుండిగల్ పిఎస్ పరిధిలోని సో ఇది వచ్చేసి శంబీపూర్లో అయితే చోటు చేసుకుంది. సో ఇలాంటి కార్ పార్కింగ్ మనం ఎక్కడ చూసు చూసుండం. మరి మీరు కూడా ఈ కార్ యాక్సిడెంట్, ఈ కార్ పార్కింగ్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.